నెక్స్ట్ కలెక్షన్ అండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి పార్టీ వేర్ సారీస్. యాక్చువల్గా ఇవి వచ్చేసి మనకి మార్కెట్లో చాలా కాస్ట్కి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా సేల్ చేస్తున్నారు. ఎందుకంటే ఇదంతా మనకి మిషన్ ఎంబ్రాయిడరీ అండి. సో ఇదంతా మనకి machine embroidery and designer saris వైజ్గా సింగిల్ సింగిల్ పీసెస్ సేల్ చేసుకుంటూ మీకు చాలా ప్రైజెస్లో పెడుతున్నారు. సో మన దగ్గర క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి హోల్సేల్ ప్రైజెస్కి ఇవ్వడం జరుగుతుంది. సో ఓవరాల్ శారీ చూద్దాము. ఇది ఏంటంటే మనకి డిజైనర్ లుక్ వస్తుంది, మంచి డిజైనర్ లుక్. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, బ్లౌజ్ మీద మనకి సింపుల్గా ఈ విధంగా డిజైన్ ఇచ్చారు. సో మంచి పీకాక్ ఇచ్చేసి సో ఇలా ఇచ్చారనమాట. అండ్ ఓవరాల్ శారీ కింద సో ఫుల్ వర్క్లో. సో శారీ చూసుకున్నట్టయితే ఇదంతా మనకి ఎంత వర్క్ ఇచ్చారు చూడండి, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్. అండ్ ఇదేంటంటే కంప్లీట్ డిజైనర్ అవుట్ఫిట్ అనమాట. రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి మన దగ్గర బయట మార్కెట్ కన్నా.
కింద పడింది అక్క.
సో మొత్తం గ్రాండ్గా మనకి ఇదంతా పళ్ళు చాలా గ్రాండ్గా ఇచ్చారు. చాలా గ్రాండ్ లుక్ ఇచ్చేటువంటి శారీస్ అండి. అండ్ డిజైనర్ శారీస్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఇది చూడండి, అసలు వేసుకోగానే చాలా మంచి లుక్ వచ్చింది కదా. సో చాలా మంచి లుక్ ఉంటుంది శారీలో. సో కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ చేసినటువంటి శారీస్ అన్నమాట. అండ్ ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి గ్రే, ఎలిఫెంట్ గ్రే. మనకి ఇది వచ్చేసి స్పేస్ సిల్క్ విత్ ఆర్గాంజా మిక్స్డ్లో వస్తుందండి. లైక్ టిష్యూ మిక్స్డ్ అండ్ మనకి ఎట్లా అంటే షైనింగ్ వస్తుంది అనమాట, శారీలో షైనింగ్ వస్తుంది. సో మనకి ఇది మిక్స్డ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. సో మీకు ఓపెన్ చేస్తేనే మనకి ఫ్యాబ్రిక్ ఏంటి అనేది మీకు ఈజీగా అర్థమవుతుంది. టచ్. సో మొత్తం మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ ఉన్నటువంటి శారీస్ అనమాట. సో మంచి క్లాసీ లుక్ ఇచ్చేటువంటి ఐటమ్, మొత్తం డిజైనర్ శారీస్, క్లాసీ లుక్ ఇచ్చేటువంటి item. And next colour, colour చాలా బాగుంది. సో చాలా క్లాసీగా ఉంది కలర్ అయితే. సో బ్లౌజ్ పార్ట్ అండ్ మనకి ఓవరాల్ శారీ. సో గ్రాండ్గా ఉంటుందండి శారీ అనేది, చాలా గ్రాండ్గా మంచి పేస్టల్ షేడ్స్లో క్లాసీ కలర్స్ అన్నమాట. సో ఇవేనండి three thousand five hundred, four thousand ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పెట్టుకుంటున్నారు అనమాట. బట్ అక్కడ మనకి సింగిల్ పీసెస్ అవైలబుల్ చేస్తారు. బట్ మన దగ్గర ఏంటంటే క్వాంటిటీ ఉంటుంది కాబట్టి మన స్పెషల్ ప్రైజెస్కి ఇవ్వడం జరుగుతుంది.
సో నెక్స్ట్ గ్రే గ్రే అనమాట. మనకి ఇదంతా ఒక రకమైన పేస్టల్ షేడ్స్ అండి. ఇదంతా ఒక రకమైన పేస్టల్ షేడ్స్ అనమాట. క్లాసీ కాంబినేషన్స్, యాక్చువల్గా చాలా మంచి క్లాసీ కాంబినేషన్స్. సో ఇదంతా మనకి ఈ విధంగా ఉంటుంది. సో చాలా క్లాసీ లుక్ ఇస్తాయి కట్టుకుంటే మాత్రం, చాలా క్లాసీగా చాలా క్లాసీ లుక్ ఇస్తాయి. ఎక్కువగా సిటీస్లో యూజ్ చేస్తూ ఉంటారు. సో ఏంటంటే చాలా క్లాసీగా అనిపిస్తాయి అన్నమాట.